జై శ్రీరామ్. How are you all? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నేను ఒక కొన్ని నెలల క్రితము నావి గాజు గ్లాసుల కలెక్షన్ చూపిస్తే నా క్రోకరీలో మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయి మళ్ళీ చూపిస్తాను అని చెప్పాను అనమాట. కానీ మళ్ళీ అది చేయడానికి నాకు టైం దొరకలేదు. సో చాలామంది మళ్ళీ పెడతా అన్నారు కదా, పెట్టలేదేంటి పెట్టలేదేంటి అని అడుగుతున్నారు. ఇంకా క్రాకరీ చూపిస్తా ఉన్నారు కదా, చూపించండి అని. సో ఈరోజు కొన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ చాలా ఎక్కువ మల్టిపుల్ నెంబర్స్ ఉన్నాయి, బట్ నేను కొన్ని కొన్ని చూపిస్తున్నాను అనమాట. అందులో ఫస్ట్ యాక్చువల్లీ ఇది నాకు మొన్న సంక్రాంతి టైంలో స్పందన వాళ్ళ ఇంటికి వెళ్ళిన లంచ్కి వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. నేను మర్చిపోయాను అసలు, కంప్లీట్లీ అవుట్ ఆఫ్ మైండ్. రాగానే దాన్ని ఆ క్రోకరీది ఒక చెస్ట్ ఉంటుంది మా ఇంట్లో, అందులో పెట్టాను నేను. సో ఇది బౌల్, ఫ్రూట్ బౌల్ అలా వాడుకోవడానికి బాగుంటుంది, చాలా బాగుంది. ఎస్పెషల్లీ ఈ లెగ్స్ ఉండడం వల్ల స్టడీగా నుంచి ఉంటుంది ఎక్కడ పెట్టినా. పెద్ద సైజ్ కూడా ఉంది. సో ఇది అన్నమాట ఈ బౌల్, చూపించడం మర్చిపోయాను. సో ఇవాళ క్రోకరీ చూపిద్దాం తీసేటప్పటికి ఎదురుగా ఇది ఉంది, ఇదేంటి అని అనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది. ఎవరు ఇచ్చారు అన్నది కూడా నాకు ఒక కొన్ని సెకండ్స్ టైం పట్టింది అనమాట గుర్తు చేసుకోవడానికి. సో అందుకని ఫస్ట్ ఇది చూపిస్తున్నాను. ఇది ఈ ఇయర్ది, ఈ ఇయర్లో నాకు వచ్చిన గిఫ్ట్ సంక్రాంతి టైంలో. నెక్స్ట్ ఇవి నేను ఇవాళ మెయిన్ ప్లేట్స్ అండ్ కొన్ని బౌల్స్ చూపిస్తున్నాను. అన్ని బౌల్స్ అయితే తీయలేదు, కొన్ని చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారికి ఇంకా కొన్ని బౌల్స్ అలా చూపిస్తాను. ఇవన్నీ క్వార్టర్ ప్లేట్స్ అంటారండి వీటిని. డిన్నర్ ప్లేట్ పెద్దది ఎలాగా ఉంటుంది కదా, దాని పక్కన మనం పెట్టుకుంటాం. ఇది క్వార్టర్ ప్లేట్. సాధారణంగా ఇందులో రోటీ లేకపోతే ఏదైనా వెజిటబుల్స్ సర్వ్ చేసుకోవడానికి నార్త్ ఇండియన్ స్టైల్ అయితే. అదే మన సౌత్ ఇండియన్ స్టైల్ అయితే సాధారణంగా ఇందులో పులిహోర లేకపోతే బూర్లు, అంటే పిండి వంటలు ఇందులో పెట్టి మేము మెయిన్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఈ ప్లేట్లో సర్వ్ చేస్తాం. సో డిజైన్ కూడా సేమ్ ఉంటుంది, మీరు చూస్తే సేమ్ డిజైన్. ఇవన్నీ సెట్ యాక్చువల్లీ. ఈ మొత్తం ఇవన్నీ కూడా ఢిల్లీ నుంచి లజ్పత్ మార్కెట్ అక్కడి నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇవన్నీ చాలా నా దగ్గర టూ సెట్స్ ఉన్నాయి, అంటే ఈచ్ సెట్ ట్వెల్వ్ ప్లేట్స్ అన్నమాట. ఇవి ఇలాంటివి టూ సెట్స్ ఉన్నాయి. నేను జస్ట్ మీకు చూపించడానికి ఒక మూడు తీశాను.
ఇవి కూడా అంతే, ట్వంటీ ఫోర్ ప్లేట్స్ ఉన్నాయి. అంటే ప్రతి ప్లేట్ తోటి ఇదొకటి సైడ్ ప్లేట్ మనమే సెట్ చేసి తీసుకోవాలి. ఇదేమో రైస్ ప్లేట్. ప్రతి ట్వెల్వ్ డిన్నర్ ప్లేట్స్ తోటి ఒక రైస్ ప్లేట్ వస్తుంది. సో ఇందులో రైస్ రైస్ ఐటమ్ ఏదైనా, అది బిర్యానీ అవ్వచ్చు, వైట్ రైస్ అవ్వచ్చు, లేకపోతే ఎల్లో రైస్ అవ్వచ్చు, మన ఇష్టం ఏదైనా సర్వ్ చేస్తున్నా మనం ఇంత ఈ మాత్రం దాంట్లో పెట్టుకుంటే అది ఒక సర్వింగ్కైనా వస్తుంది కనీసం. అప్పుడు ఒకసారి అందరూ సర్వ్ చేసుకున్నాక మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఫిలప్ చేసి తీసుకొచ్చి పెడతాం అనమాట అక్కడ, అలాగనమాట. ఇవి కూడా రెండు ఉన్నాయి, రెండు సెట్స్ కాబట్టి రెండు ప్లేట్స్ ఉన్నాయి. అవి కాకుండా అది దాంతో వచ్చే ప్లేటే, అంటే సేమ్ డిజైన్ ఉంటుంది. అది కాకుండా మా హస్బెండ్కి అనిపించింది ఏంటంటే ఇలా కొంచెం ఎలివేటెడ్ ఉంటే రైస్ అది సర్వ్ చేసుకోవడానికి దానికి కింద పడిపోకుండా పెట్టుకుంటున్నప్పుడు అప్పుడు ఇలా అన్నప్పుడు పక్కకి కింద పడిపోకుండా ఉంటుంది అన్నట్టు ఆయన ఆలోచించి ఇలాంటివి కూడా ఒక రెండు తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనం దీనిలో ఇంకేదైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉంటాయి కదా మన ఫుడ్ ఐటమ్స్, మనం ఎవరినైనా ఇంటికి భోజనానికి అది పిలిచామంటే ఇంకేమైనా సర్వ్ చేసుకోవచ్చు. రైస్ ఇందులో పెట్టుకుంటే అడ్వాంటేజెస్ అని అని అనిపించింది. So but design is not same, ఎందుకంటే అందులో పార్ట్ కాదు ఇది, విడిగా తీసుకున్నారు. ఇవి కూడా రెండు తీసుకున్నారు, ప్రతి సెట్కి ఒక్కొక్కటి అన్నట్టు. సో మన ఇష్టం, మనకి ఎందులో ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఆయన అలా ఆలోచించి తీసుకొచ్చారు మా వారు. నెక్స్ట్ ఇవి కొన్ని నేను బాంబేలో తీసుకున్నానండి ఇలాంటివి. ఇప్పుడు ఆన్లైన్ కూడా దొరుకుతున్నట్టున్నాయి. ఇవన్నీ ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ క్రితం తీసుకున్నవి. ఇవి ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం టీ అది ఆఫర్ చేసినప్పుడు స్నాక్స్ అవి ఇస్తుంటాం కదా, ఏ మురుకులు బిస్కెట్లు అలాంటి వాటికి బాగుంటుంది. డిఫరెంట్ షేప్, ఇది బోట్ షేప్లో ఉన్నాయి. సో ఈ రెండు అలా తీసుకున్నాను అనమాట, సర్వ్ చేయడానికి వీలుగా ఉండేటట్టు. నెక్స్ట్ ఇదొక బౌల్. ఇప్పుడు మనం ప్లేట్స్ గాజు పెట్టి, గ్లాసులు గాజు పెట్టి, రైస్కి అన్నిటికీ గాజు పెట్టినప్పుడు ఇంకా సాంబారు, దాల్, లేకపోతే ఏదైనా కూర, వెజిటబుల్స్ అవి ఏమైనా ఉంటే రైతా, అలాంటివన్నీ ఉంటాయి. లేదా సేమియా చేయొచ్చు మనం, లేకపోతే ఇంకేదైనా స్వీట్ చేయొచ్చు. అవి కూడా మరి గ్లాస్ బౌల్స్ ఉండాలి కదా. సో ఇదొక బౌల్, ఇది యాక్చువల్లీ గిఫ్ట్ వచ్చిందండి నాకు ఈ బౌల్. ఇది పుడ్డింగ్ బౌల్ యాక్చువల్లీ. దీంతో ఇవి సైడ్ కప్స్ అన్నమాట సర్వ్ చేసుకోవడానికి. ఇది ఒక బౌల్ ప్లస్ సిక్స్ కప్స్. ఇది కూడా నాకు గిఫ్ట్ వచ్చింది. ఎందుకంటే మిలిటరీ వాళ్ళు అంటే సాధారణంగా ఎవరైనా సివిలియన్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వీళ్ళకి ఎక్కువ క్రోకరీ అవసరం ఉంటుంది అని తెలిసిన వాళ్ళు ఇలా గ్లాస్ బౌల్స్ ఇలాంటివే మాకు కొంచెం గిఫ్ట్స్ ఇస్తుంటారు అనమాట. ఎన్నున్నా సరిపోవు. ఎందుకు సరిపోవు అంటున్నానంటే ఎంతైనా సరే గ్లాస్ తోటి జాగ్రత్తగా ఉండాలి కదా. కొంతప్పుడు వాష్ చేస్తున్నప్పుడు అప్పుడు విరిగిపోవడాలు అవి జరుగుతుంటాయి. సో ఇగోండి ఈ సెట్లో ఇలా సిక్స్ ఉన్నాయి, ఇక్కడ ఇంకా త్రీ ఉన్నాయి. సో అలా ఒక విరిగిపోయింది అనుకోండి ఒకటో రెండో, ఆ సెట్ ఇంకా సాధారణంగా ఇంకా వాడం అనమాట. ఎవరైనా పిలిచి ఎవరినైనా మేము పిలిచినప్పుడు అప్పుడును అలా హాఫ్ సెట్ లాగా వాడం. ఎందుకంటే కొంతమందికి ఒక టైపు, కొంతమందికి ఒక టైపు అలా పెట్టడం ఇష్టం ఉండదు. అందుకని మళ్ళీ కొత్తదే మళ్ళీ రీప్లేస్ చేసుకుంటాం అనమాట. ఈ మామూలుగా ఏవో నాలుగు మూడు ఉండిపోయినవి ఏదో ఇంట్లో అలా వాడేస్తుంటాం. మళ్ళీ అలాగే ఇది ఇది బోరోసిల్ బౌల్, అంటే పుడ్డింగ్ రెడీ చేసి ఇదివరకు బిస్కెట్స్ తోటి బిస్కెట్స్ వేసి దానిపైన బ్రెడ్ వేసి దానిపైన కొంచెం కస్టర్డ్ చేసి దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసి ఇలా సెట్ చేసి అవన్నీ చేసేవాళ్ళం ఒకప్పుడు పుడ్డింగ్స్ అవన్నీ పిల్లల కోసం. సో ఇది బోరోసిల్ అయితే ఇది సర్వింగ్కి కుక్ అండ్ సర్వ్ టైప్. ఇది కుక్ I mean set చేయడానికి బాగుంటుంది. ఇలా స్క్వేర్ పీసెస్ ఏమైనా ఉంటే లైక్ బ్రెడ్ తోటి మీరు ఏమైనా చేస్తున్నారనుకోండి అవి, బిస్కెట్స్తో ఏమైనా చేస్తుంటే అవి, మామూలుగా మనం పోర్ చేసి ఏదైనా ఉడకబెట్టి దానికి ఆ రౌండ్ బౌల్స్ కూడా సరిపోతాయి. ఇవి అలా కాదు, ఇవి లిటరల్గా ఒక్కొక్క పీస్ ఇలా తీసి సర్వ్ చేయాలి అన్నట్టు. ఇప్పుడు షాహిత్ కూడా బ్రెడ్తో చేస్తాం, అలాంటి వాటికి సెట్టింగ్కి ఇది బాగుంటుంది. ఇవి కూడా నా దగ్గర రెండు ఉండేవి, చెప్పాను కదా విరిగిపోతూ ఉంటాయని. మా పని మనిషి ఒకటి విరగొట్టేసింది. ఇది చాలా స్టర్డీ, లైక్ వెరీ హెవీ అన్నమాట. ఇది దీంతో మనం ఫ్రిడ్జ్లో హ్యాపీగా పెట్టేసుకోవచ్చు సెట్టింగ్కి. సో ఇదొక బౌల్. సో ఈరోజు నేను మీకు ఈ కొంచెం చూపిస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని ఇంకా పెట్లలో ఉన్నాయన్నమాట. ఆ పెట్లు తీసి అందులోంచి తీయాల్సి వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో అవైలబుల్ ఉన్నప్పుడు మిగతావి కొన్ని పెట్లోంచి తీసేవి వాళ్ళతో తీద్దామని అనుకున్నాను. ఇవైతే రెగ్యులర్గా వాడడానికి కొన్ని బయట పెట్టుకున్నవి, కొన్ని ఇంకా అక్కడ ప్లేస్ లేక ఇంకో దగ్గర పెట్టామన్నమాట.
సో ఇంకా చాలా అయితే ఉన్నాయి, ఇంకా టూ ఎపిసోడ్స్ త్రీ ఎపిసోడ్స్ కూడా అవుతాయేమో నేను అనుకోవడం. ఇవాళ కొంచెం షార్ట్ అండ్ స్వీట్ ఎపిసోడ్ నేను చేస్తున్నాను నా డిన్నర్ సెట్స్ తోటి. మిగతావి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. మీకు నా ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటా. నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ రిలేటివ్స్కి నా వీడియో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి చూస్తే మా ఛానల్కి మంచిది, లేకపోతే ఛానల్కి చాలా హానికరం. సో అది గుర్తుపెట్టుకోండి. మీకు మీరు చూస్తున్నారు అంటే మీకు నచ్చే చూస్తున్నారు కదా, సో నచ్చే చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ కూడా చేస్తే అది మాకు కూడా చాలా మంచిది అనమాట. అది సంగతి. సో మా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.